Hi viewers, నేను ఎప్పుడూ చెప్తా ఒకటే మాట, ఏంటది? మనం మన పిల్లల్ని గమనిస్తూ ఉన్నామా లేదా, మన పిల్లలు సరిగా ఎదుగుతున్నారా లేదా, మన పిల్లలు సరిగా చదువుతున్నారా లేదా, మన పిల్లలు చుట్టుపక్కల పరిస్థితుల్ని అవగతం చేసుకుంటున్నారా లేదా, మన పిల్లలు ఎవరితో స్నేహం చేస్తున్నారా ఏంటి, ఇవన్నీ మీరు గమనిస్తూ ఉండి వారిని మంచి కనుక మీరు కనుక మార్చలేకపోతే, పెద్ద పెద్ద స్కూల్లో జాయిన్ చేస్తాం, పెద్ద పెద్ద కాలేజీలో జాయిన్ చేస్తాం, వాళ్ళు అడిగినంత డబ్బులు ఇస్తున్నాం, అడిగినంత ఫీజులు కడతాం అంటే మీ అంత పనికి మనలో ఇంకెవరు ఉండరు. నేను చాలా ప్రాక్టికల్గా మాట్లాడుతున్నాను. ఈరోజు నిర్మాత దగ్గుబాటి సురేష్ బాబు గారు నేను సీఎం రేవంత్ రెడ్డి గారితో మీటింగ్ అయిన తర్వాత ఒక ఛానల్కి ఇంటర్వ్యూ లాంటిది ఇచ్చున్నారు. ఆ మూమెంట్లో ఆయన ఒక మాట అన్నాడు, మన పిల్లలు ఏం చేస్తున్నారు, మన పిల్లలు ఎలా ఉన్నారు అని ఎప్పటికప్పుడు మనం గమనిస్తూ వారు ఎప్పుడు ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎక్కడ ఎలా ఉండాలి అంటే ఆ పరిస్థితులకు అనుగుణంగా అండ్ ఆ మనుషులతో ఉండే విధానంలో, అంటే వే ఆఫ్ ఏమంటారు కన్వేయింగ్ ఆ ఇష్యూ ఏదైతే ఉందో చెప్పే విధానం కానీ, way of communication, body language, ఇవన్నీ కూడా మనం గమనిస్తూ వాళ్ళు చెప్పాలి అని అన్నారు. ఇది 100కి 100% Allu Arjunకి సెట్ అయిద్దని ఈరోజు అంతా మాట్లాడుతూ ఉన్నారు. నేను కూడా అదే అంటా. డే వన్ నుంచి ఏది సంజయ్ దత్ ఇష్యూ డే వన్ నుంచి ఇదే కదా అంటున్నాను. నేను Allu Arjun ఎక్కడ తక్కువ చేయడంలా, కానీ అతను వ్యవహరిస్తున్న విధానం, అతని బాడీ లాంగ్వేజ్ అండ్ అతని way of communication, press meet and dressing style, అసలు ఎక్కడ కూడా పశ్చాత్తాపం కనిపించట్లే, తప్పు చేసిన భావనలా. నేను హీరోని, పుష్పరాజుని తగ్గేదేలా, నా తర్వాత ఎవడేనంటే అన్నాడు. Allu Aravind గారు కూడా నేను మెన్షన్ చేశా కదా, Allu Aravind గారు గమనించుకోలేకపోయాడు ఈయన్ని, దానివల్ల జరగాల్సిన తప్పు అంతా జరిగిందని. నెక్స్ట్ thammareddy Bharadwaj open అనేసాడు. ఒకటి అహం, ఒకటి ఈగో, ఒక తలబిరుస్తనం సినీ ఇండస్ట్రీ కుప్పకూలేలా చేసింది ఈరోజు. ఆయన డైరెక్ట్గా ఆయన కూడా Allu Arjun గురించి మాట్లాడినట్టు లేడు, బట్ ఆల్మోస్ట్ టాపిక్ అంతా అదే కాబట్టి అందరికి అర్థమైపోయింది. ఈరోజు ఇండస్ట్రీ అంతా వెళ్ళి ఎవరి ముందు, రేవంత్ రెడ్డి గారి ముందు ఆల్మోస్ట్ తలదించేసుకుంది. అండ్ అన్నింటి మించి విషయం ఏంటంటే, యాక్చువల్లీ వేరే వీడియోలు బట్ ఇందులోనే ఇస్తాను చూడండి. జనరల్గా మీటింగ్లు అన్నప్పుడు సీఎం ఇంట్లోనో, ఫిలిం ఛాంబర్లోనో, సెక్రటరీలోనో ఉంటాయి. నిన్న ఎక్కడండి మీటింగు? కమాండ్ కంట్రోల్ రూమ్ అండి, పోలీసులది అది. అక్కడ వీళ్ళంతా వెళ్ళారంటే దాని అర్థం ఏంటండి? ఎక్యూజ్డా, విక్టిమ్సా? ఇదిగో మీ కౌన్సిలింగ్ వాళ్ళు మొత్తం రండి మీరు అని రేవంత్ రెడ్డి పిలిపించాడు. సీరియస్లీ కౌన్సిలింగ్ నేను ఇచ్చింది వీళ్ళందరికీ, వాళ్ళతో భేటీగా జరిగింది. కౌన్సిలింగ్ ఇచ్చి ఇదిగో మీరు ఎలా ఉండాలయ్యా, ఎలా ఉండాలయ్యా అని మొత్తం చెప్పారు. చివరికి నేను Allu Arjun విషయంలో కక్ష కట్టానా, ఆయన నా పేరు పలకలేదని చెప్పేసి నేను ఆయన మీద ప్రతీకారం తీసుకున్నాను. ఏ ఛత్, ఏంది అసలు ఇది? ఇండస్ట్రీ నుంచి ఒక్కళ్ళన్నా దీన్ని ఖండించారా? రేవంత్ రెడ్డి గారి స్థాయి ఏంటి, ఆయన పేరు మర్చిపోయని చెప్పేసి Allu Arjun మీద పగ తెచ్చుకోవటం ఏంటి? ఎవరన్నా మాట్లాడారా?
అని డైరెక్ట్ క్లాస్ పీకాడంట ఆయన. అండ్ డైరెక్ట్గా ఓపెన్ నేను అన్నారు, నా స్థాయి ఏంటి, నేనేంటి, నా పేరు ఎవరో మర్చిపోయారని చెప్పేసి దాని గురించి అసలు నేను ఎందుకు ఫీల్ అవుతా? Allu Arjun, Ram Charan వీళ్ళంతా చిన్నప్పటి నుంచి నాకు బాగా తెలుసు, నాతో కూడా కలిసి తిరిగిన వాళ్ళే. నా రూల్స్ ప్రకారం నేను ముఖ్యమంత్రి కాబట్టి శాంతి భద్రతలు, లా అండ్ ఆర్డర్ ఇవన్నీ చూసుకోవాలని నేను చూసుకున్నాను తప్ప వేరేది కదా అన్నారు. సో ఫైనల్ నేను సింపుల్ వీడియో చెప్పి కన్క్లూడ్ చేస్తాను చూడండి. ఇప్పటికైనా మీ పిల్లలు కానీ, మీ చుట్టుపక్కల ఉండే మీ మనుషులు కానీ ఎవరితో ఎలా ఉంటున్నారు, ఎక్కడ ఎలా బిహేవ్ చేస్తున్నారు, వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ ఎలా ఉంది, వాళ్ళ యొక్క వ్యవహార శైలి ఎలా ఉంది, ఇవన్నీ మీరు గమనిస్తూనండి. ఏ మాత్రం తేడాగా ఉందంటే మీరు మార్చగలిగితే మార్చండి, మార్చలేదని అనుకుంటే దయచేసి వాళ్ళు దూరంగా జరగండి. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. 3-4 కంటెంట్లు మిక్స్ అయినటువంటి వీడియో. బేసికల్గా సెకండ్ ఛానల్, థర్డ్ ఛానల్ ఇద్దాం అనుకున్నా, బట్ Catalyst SP main channel నేను వీడియో ఇస్తున్నా. ఎందుకంటే ఈ కాలంలో జనరేషన్ అండి, సీరియస్లీ ఎథిక్స్ లేవు, మోరల్స్ లేవు, పెద్దవాళ్ళతో ఎలా ఉండాలో తెలియదు, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియదు, మన తెలుగు భాష మాతృభాష అనే విషయం మర్చిపోతున్నారు. అన్నింటికి మించి వెస్ట్రన్ కల్చర్లో పడి దిక్కుమైనటువంటి యూట్యూబ్ వీడియోలు, ఇన్స్టాగ్రామ్ రీల్స్, అడ్డదిడ్డమైనటువంటి ఏమంటారు వీడియో గేమ్స్, దిక్కుమాలిన వెబ్ సిరీస్లు అవి ఇవన్నీ చూసి మొత్తం భ్రష్టు పెట్టిపోతున్నారు. అమ్మ భాష తెలుగుని నేర్పండి, అమ్మ భాష తెలుగులోనే ఎవరితో మాట్లాడాలని చెప్పండి. అలాగే పెద్దవాళ్ళతో మాట్లాడేటప్పుడు, మన చుట్టుపక్కల వాళ్ళతో మాట్లాడేటప్పుడు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు శుభకార్యమా లేదన్నప్పుడు అక్కడ వచ్చిన అక్కడ ఎవరైనా బాధితులు ఉన్నారా, అక్కడ ఏం జరిగింది ఏంటి, ఇవన్నీ క్రాస్ చెక్ చేసుకొని సందర్భానుసారంగా మాట్లాడటం, సందర్భానుసారంగా నవ్వటం, సందర్భానుసారంగా కన్నీళ్ళు, సందర్భానుసారంగా మౌనంగా ఉండటం, ఇవన్నీ నేర్పండి. జగన్మోహన్ రెడ్డి ఉంటాడు బాబోయ్, ఆయన అసలు చావుకి పుట్టుకి ఫంక్షన్కి నార్మల్ ఏది తేడా లేదు, ఎప్పుడు ముఖంలో నవ్వు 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 నవ్వు. శవ రాజకీయం అంటే కేర్ ఆఫ్ అడ్రస్. వెళ్ళి పరామర్శించాల్సింది పోయి అక్కడ రాజకీయాలు చేస్తూ ఉంటాడు. మరి ఆయన విషయంలో కూడా రాజశేఖర్ చేసిన తప్పే అయినా సరే సంస్కారం అంతకు పెంచాను నా బిడ్డ అని చెప్పేసి మళ్ళీ విజయం అంటున్నాను. సరే ఆ ఫ్యామిలీ వచ్చేసి ఆ ఫ్యామిలీ గురించి తక్కువ పెట్టడం మంచిది, కానీ ఓవరాల్గా మీరైతే రామ్ చరణ్ లాంటి వాడిని చూపించండి, మహేష్ బాబు లాంటి వాడిని చూపించండి, బాలకృష్ణ లాంటి వాడిని చూపించండి. ఇవన్నీ వద్దంటారా? పురాణ ఇతిహాసాల్లో మంచి మంచి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని చూపించండి. రాముడు తండ్రి మాట జవదాడు, పాలన అన్నప్పుడు ప్రజలంతా సుభిక్షంగా సంతోషంగా ఉండేలా చేసినట్టు గొప్పవాడు. తన భార్య సీత తప్ప వేరే స్త్రీ గురించి ఆలోచన కూడా రానివాడు. అటువంటి అతను వాళ్ళ గురించి చెప్పండి. వివేకానందుడు ఎలా ఉన్నాడో చెప్పండి, ఆది శంకరాచార్యులు చెప్పండి. ఇలా ఎంతోమంది ఉన్నారు కదా, వాళ్ళ గురించి మీ పిల్లలు చెప్తూ ఉండండి. పిల్లలు గొప్పగా ఎదగాలండి. అమ్మ భాషను కాపాడుకుందాం, మన సంస్కృతి సంప్రదాయాలను గౌరవిద్దాం, సమాజంలో గొప్పగా ఉందాం.